నమస్తే అండి. సౌందర్యలహరి చదివే వారందరికీ స్వాగతం. ముందుగా ఓంకారం చెప్పుకుందాం. ఓం ఓం ఓం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు మనము 24వ శ్లోకం 25వ శ్లోకం చదువుకుందాము. ఇప్పుడు 24వ శ్లోకం చదువుతాను చూడండి. జగత్సూతే ధాతా హరిరవతి రుద్రః క్షపయతే తిరస్కుర్వానేతత్ స్వమపి వపురీశస్థిరయతి సదా పూర్వః సర్వం తదిదమనుగృహ్ణాతి చ శివః స్తవాజ్ఞామాలంభ్య క్షణచలితయోర్భ్రూలతికయో. రెండోసారి కూడా చదువుతాను. జగత్సూతే ధాతా హరిరవతి రుద్రః క్షపయతే తిరస్కుర్వానేతత్ స్వమపి వపురీశస్థిరయతి సదా పూర్వః సర్వం తదిదమనుగృహ్ణాతి చ శివః స్తవాజ్ఞామాలంభ్య క్షణచలితయోర్భ్రూలతికయోః. చివరగా మూడోసారి కూడా చదువుతాను. జగత్సూతే ధాతా హరిరవతి రుద్రః క్షపయతే తిరస్కుర్వానేతత్ స్వమపి వపురీశస్థిరయతి సదా పూర్వః సర్వం తదిదమనుగృహ్ణాతి చ శివః స్తవాజ్ఞామాలంభ్య క్షణచలితయోర్భ్రూలతికయోః.
ఇప్పుడు దీని అర్థం చూసుకుంటే, బ్రహ్మ ఈ చరాచర జగత్తును సృష్టిస్తున్నాడు, శ్రీ మహావిష్ణువు ఈ జగత్తును రక్షిస్తున్నాడు, రుద్రుడు ప్రళయకాలంలో లయం చేస్తున్నాడు కదా. సదాశివుడు ఈ జగత్తును బీజరూపముగా తన యందు నిక్షిప్తము చేసి నీ ఆజ్ఞచే తిరిగి సృష్టి ప్రారంభమునందు విడుదల చేస్తున్నాడు. ఈ జగన్మాతయే పంచకృత్య పరాయణ కనుకనే నీ కనిబొమ్మల సంజ్ఞతో చలించే ఆ బ్రహ్మాదులను పూజించినను నీకే చెందుతుంది.
Chandra, automatically I took your second word, but your server has been.
అందరికీ నీవే మూలము కదా. ఇప్పుడు 25వ శ్లోకం చూద్దాము. త్రయాణాం దేవానాం త్రిగుణజనితానాం తవ శివే భవేత్ పూజా పూజా తవ చరణయోర్యా విరచితా తథా హి త్వత్పాదో ద్వహనమణిపీఠస్య నికటే స్థితా హ్యేతే శస్వన్ ముకుళితకరోత్తం సమకుటాః. రెండోసారి కూడా చదువుతాను. త్రయాణాం దేవానాం త్రిగుణజనితానాం తవ శివే భవేత్ పూజా పూజా తవ చరణయోర్యా విరచితా తదా హి త్వత్పాదో ద్వహనమణిపీఠస్య నికటే స్థితా హ్యేతే శస్వన్ ముకుళితకరోత్తం సమకుటాః. చివరిగా మూడోసారి కూడా చదువుతాను. త్రయాణాం దేవానాం త్రిగుణజనితానాం తవ శివే భవేత్ పూజా పూజా తవ చరణయోర్యా విరచితా తదా హి త్వత్పాదో ద్వహనమణిపీఠస్య నికటే స్థితా హ్యేతే శస్వన్ ముకుళితకరోత్తం సమకుటాః. ఇప్పుడు ఈ శ్లోకం అర్థం చూద్దాము. సత్వరజస్తమో గుణములు కల త్రిమూర్తులు ఆ గుణాలకతీతమైన నీ పాదము నుంచు మణిమయ పీఠమునకు తమ తమ కిరీటముల నుంచి నమస్కరిస్తున్నారు. ముగ్గురు మూర్తులకు నీవే తల్లివి కదా అని అమ్మవారితో ఆది శంకరాచార్యులు వారు అంటున్నారు.
నేను మీకు ఈరోజు ఒక చిన్ని కథ చెప్తాను. ఆ కథ ఎవరి గురించి అంటే లక్ష్మీదేవి గురించి మరియు జ్యేష్ఠాదేవి గురించి. వీరిద్దరి గురించి ఒక కథ చెప్తాను, వినండి. మాలో ఎవరు అందంగా ఉన్నారో చెప్పు అనే టాపిక్ మీద ఈ కథ అనమాట. లక్ష్మీదేవి ఐశ్వర్యానికి దేవత, జ్యేష్ఠాదేవి దారిద్ర్య దేవత. ఒకసారి వీరిద్దరికీ ఒక చిన్న అనుమానం వచ్చింది. ఆ అనుమానం ఏంటంటే తమలో ఎవరు చాలా అందంగా ఉన్నారోనని. ఈ విషయమై వీరిద్దరూ వాదించుకుంటూ ఉండగా వారికి ఎదురుగా ఒక వ్యాపారి వస్తూ కనిపించాడు. ఇక వాదించటం ఆపి ఆ వ్యాపారిని అడిగి నిజం తెలుసుకోవాలని అనుకున్నారు. అలా అనుకున్నదే తడవుగా జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవులు అతడి ముందుకెళ్ళి నిలుచున్నారు. తామిద్దరం ఎవరమో కూడా అతడికి వివరించి చెప్పారు. ఐశ్వర్య దేవత, దారిద్ర్య దేవతలు ఇద్దరూ ప్రత్యక్షమై కనిపించి అలా అడిగేసరికి ఆ వ్యాపారికి నోట మాట రాలేదు. ఇద్దరూ ఒకేసారి కనిపించినందుకు సంతోషించాలో బాధపడాలో కూడా అతడికి తెలియలేదు. ఏదైతే అది అయిందని మనసుకు సర్ది చెప్పుకొని ఆ వ్యాపారి ఆ దేవతలిద్దరికీ నమస్కరించాడు. ఇంతకీ మీకిద్దరికీ వచ్చిన సందేహం ఏంటో చెప్పండని అడిగాడు. అప్పుడు జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవులు తమకు వచ్చిన సందేహాన్ని చెప్పి ఎవరు అందంగా ఉన్నారో చెప్పమని అడిగారు. అలా ఆ ఇద్దరు వ్యాపారితో అనగానే ఇంతలో వ్యాపారికి ఒక మెరుపు లాంటి ఆలోచన వచ్చింది. వెంటనే, అమ్మా ఓ మహాలక్ష్మి, నువ్వు ఇంట్లోకి వస్తున్నప్పుడు నీ అంత అందమైన స్త్రీ భూలోకంలో కానీ స్వర్గలోకంలో కానీ ఎవరూ ఉండరు అని అన్నాడు. అలాగే అమ్మా ఓ జ్యేష్ఠాదేవి, నువ్వు ఇంటి నుంచి బయటికి వెళ్తుంటే నీ అందం సొగసు వర్ణించేందుకు మాటలు చాలు. ఆ సమయంలో నీ అందాన్ని ఎవరితోనూ పోల్చలేము అని అన్నాడు. ఆ వ్యాపారి ఎవరి మనసులను నొప్పించని విధంగా చెప్పిన తీరు జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవులను సంతృప్తిపరిచింది. అతడు ఇద్దరినీ విజేతలుగా నిర్ణయించాడని వారిద్దరూ అర్థం చేసుకున్నారు. దాంతో ఇద్దరూ అతడి నిర్ణయానికి సంతోషపడుతూ అక్కడి నుంచి మాయమయ్యారు. ఇక్కడ అర్థం తెలుసుకోవాల్సింది ఏంటంటే పిల్లలు, జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవులు ఎవరికి వారు విజేతలమని అనుకుంటూ వెళ్ళారే గాని నిజానికి నిజమైన విజేత వ్యాపారి. ఎందుకంటే అతడు ఐశ్వర్యదేవత అయిన లక్ష్మీదేవి అభిమానాన్ని పొందటమే గాక లక్ష్మీదేవి బద్ధశత్రువైన జ్యేష్ఠాదేవిని సైతం సంతృప్తిపరిచాడు. కాబట్టి నిజమైన విజేత వ్యాపారి. ఇంకా అప్పటి నుండి జ్యేష్ఠాదేవి ఎవరి ఇంట్లో ఉందో వాళ్ళ ఇంట్లో నుంచి వెళ్ళడం ప్రారంభించింది.
ఆటోమేటిక్గా బయటికి జ్యేష్ఠాదేవి వెళ్ళంగానే ఇంట్లోకి ఎవరు వస్తారు? లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. అప్పుడు ప్రపంచమంతా సుఖ సంతోషాలతో లక్ష్మీదేవి కటాక్షంతో విరజిల్లిద్ది. దీని వెనక అర్థం ఎంతుందన్నమాట. జ్యేష్ఠాదేవిని నొప్పించలేదు, లక్ష్మీదేవిని నొప్పించలేదు. అసలు కరెక్ట్గా నిజంగా ఆలోచిస్తే జ్యేష్ఠాదేవి కంటే లక్ష్మీదేవి వలనే ఈ భూప్రపంచం అంతా సుఖ సంతోషాలతో ఉంటుంది. కానీ అలా చెబితే జ్యేష్ఠాదేవి మనసు నొప్పించిద్దని, అలా నొప్పించకుండా అవతల మనిషి కూడా సంతోషంగా ఉండాలని ఈ విధంగా వ్యాపారి తెలివిగా సమాధానం చెప్పాడు. ఇంకా ప్రతి ఇంట్లో మనం ఇల్లు శుభ్రపరచుకుంటూ చక్కగా ఇల్లు వాకిళ్ళు చిమ్ముకుంటూ చక్కగా మనం పరిశుభ్రంగా ఉంటే జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోతూ లక్ష్మీదేవిని ఆహ్వానించిద్దనమాట. లోకా సమస్త సుఖినో భవంతు. నా ఈ ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ బంధుమిత్రులకు కూడా ఈ వీడియోని షేర్ చేస్తారని అనుకుంటున్నాను. నమస్తే.